కూర్చో.
హాయ్ ఫ్రెండ్స్, వరద తాకిడికి ఇల్లు మొత్తం మొత్తం అనమాట
అదే అదే అదే.
కొద్దిగా ముందుకు రండి, మంచిగా.
మొత్తం అనమాట ఘోరం అయిపోయింది. ఇల్లు ఎక్కడికక్కడికి అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ వరకు వచ్చిందంట వాటరు మొత్తం. చూడండి,
జాగ్రత్తమ్మా, కింద చెప్పులు.
ఎంత ఘోరం అయిపోయిందో మొత్తం ఇల్లంతా
కరెంటు కరెంటు పోయి నీళ్ళు లేవు.
ఎంత బురద బురద అయిపోయింది, అంత జారుతుంది,
జాగ్రత్త జాగ్రత్త.
బురదమయం అయిపోయింది. ఇంకా ఎత్తుకోలేదు. మరి మీరు ఎటు వెళ్ళారండి?
అమ్మా
ఎటు వెళ్ళారు వాటర్ ఇట్లా వస్తే?
ఇగో ప- పైన పెద్ద ఆయన ఉండగా అక్కడికి వెళ్ళారు. చుట్టూ ఒకేసారి వచ్చేసినాయండి, ఇంకా బయటికి వెళ్ళలేకపోయినాం. ఆ, ఇక ఇంతే ఆగిపోయా. ఇక పైన ఎక్కడ ఎక్కడ వదిలే
రక్షించుకున్నారు, మీ ప్రాణాలు మీరు రక్షించుకున్నారు. ఘోరం అసలు.
ఇక అంతే అలానే వదిలేసి ఎక్కినాం.
మొత్తం మీద వాటర్ వాటర్ బ్రిడ్జి మీద వాటర్.
ఇట్లా అన్న, ఇట్లా వచ్చింది. ఆ, ఇప్పుడు ఇట్లా అడ్డంగా మన ఫోటో. రైట్.
ఫ్రెండ్స్, జలగం నగరు వాసులు మొత్తం సర్వం కోల్పోయారు. ఇల్లులు మొత్తం మునిగి వరద తాకిడికి వారికి నేను సహాయం చేయడానికి ముందుకు వచ్చాను. నా వంతుగా నిత్యావసర వస్తువులు ఇవ్వడానికైతే వచ్చాను. అలాగే చేతి ఖర్చుకి ఒక వెయ్యి రూపాయలు నా తోచినంత ఇవ్వడానికైతే వచ్చాను. కొన్ని కుటుంబాలకి సహాయం చేయడానికైతే ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా అందరూ చాలా కుటుంబాలకి సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు ఎంకమ్మ.
ఎంకమ్మ ఎంకమ్మ గారికి అయితే నేను సాయం చేయడానికైతే వచ్చాను ముందుకి.
మా బామ్మర్ది.
మొత్తం అయితే ఇల్లులు అయితే మొత్తం మునిగిపోయినాయి ఫ్రెండ్స్. ఇల్లు మొత్తం ఘోరం ఘోరంగా ఉంది అంతా. అయినా నేను వచ్చాను అన్నమాట ముందుకి. ఓకే, చూసారు కదా, ఘోరం అనమాట మొత్తం.
ఓకే.
చూసారు కదా, వరద తాకిడికి ఎక్కడికక్కడ అంతా ఘోరం అయిపోయింది అనమాట. అందరూ సర్వం కోల్పోయారు మొత్తం. చూసారు కదా, నేను వీరిని పరామర్శించడానికైతే వచ్చాను. అసలు ఘోరం అనమాట. నిన్న అయితే అసలుకి ఈ వాటరు లేవ మొత్తం నిండిపోయింది అనమాట ఇల్లులు. అందరూ భయభ్రాంతులతోటి వాళ్ళ డాబా మీదకి ఎక్కి అయితే ఉన్నారట అందరూ. చూసారు కదా, అంతా బురద అనమాట, ఘోరం. మొత్తం తాకిడి మొత్తం ఎక్కడికెక్కడ కొట్టుకొచ్చేసినాయి ఆడికాడికి. ఇంట్లో ఉన్న సామాన్లు మొత్తం కొట్టుకొని అయితే పోయినాయి అనమాట. చూసారు కదా, ఎంత బురద అనమాట, ఘోరం.
ఘోరాతి ఘోరంగా అనమాట. ఇళ్లలో ఉండవలసిన వస్తువులన్నీ రోడ్ల మీద అయితే అయిపోయినాయి, రోడ్డు పాలైపోయినాయి మొత్తం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది పరిస్థితి. వరద తాకిడికి మరొక ఇంటికి అయితే వచ్చాను. చాలా కుటుంబాలు అయితే అన్ని సర్వం కోల్పోయారు. కానీ నా వంతుగా నేను సాయం చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇలాగే సాయం చేయండి ఫ్రెండ్స్. చాలా మందికి వారి వారి మొత్తం కుటుంబంలో మొత్తం సర్వం కోల్పోయారు కాబట్టి అందరికీ సాయానికి ముందుకు రండి అందరూ.